విమానంలో ప్రయాణిస్తుండగా మీ పక్కన ఉన్న ప్రయాణికుడు ఉన్నట్టుండి రెచ్చిపోతే ఏం చేస్తారు? ఒకటి రెండు సార్లు చెప్పి చూస్తారు. అప్పటికీ వినకపోతే విమాన సిబ్బందికి చెప్తారు. అయినా యూజ్ లేకపోతే ఇక అతగాడిని కుర్చీకి కట్టేయడం తప్ప మరో మార్గమేమీ ఉండదు. దుబాయ్ నుంచి ఢిల్లీ వచ్చే ఇండిగో విమానంలో సరిగ్గా ఇలానే జరిగింది. దుబాయ్ నుంచి బయలుదేరిన ఈ విమానంలో ఓ ప్రయాణికుడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మొదలుపెట్టాడు. విమానంలోని security రూల్స్ను పాటించకపోవడంతో పాటు హింసాత్మకంగా మారాడు. అంతేకాదు, విమాన సిబ్బందిని కూడా బెదిరించాడు. దాంతో ఏం చేయాలని సిబ్బంది చీఫ్ పైలట్ని అడిగారు. అతన్ని కట్టేయమని ఆయన చెప్పడంతో సిబ్బంది అలాగే చేశారు. అతడిని సీటుకు కట్టేశారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ airport కి వచ్చిన తర్వాత సిఐఎస్ఎఫ్ సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని తర్వాత ఢిల్లీ పోలీసులకు అప్పగించారు. అతడు మద్యం మత్తులో అలా చేసి ఉంటాడని భావించిన పోలీసులు అతగాడికి ఆల్కహాల్ టెస్టులు చేయిస్తున్నారు. విమానాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఇది మొదటిసారేమీ కాదు. లాస్ట్ ఇయర్ డిసెంబర్ మంత్లో కూడా ఇలాగే జరిగింది. ముంబై నుంచి భోపాల్ వెళ్లే జెట్ ఎయిర్వేస్ విమానాన్ని ఓ పెళ్లి బృందం వాళ్ళు దాదాపు హైజాక్ చేసినంత పని చేశారు. సాంకేతిక లోపం వల్ల ఉన్న సీట్ల కంటే ఎక్కువ టికెట్లు బుక్ అయిపోయాయి. అదే నెలలో ఓ ప్రయాణికుడు మద్యం తాగి విమానంలో అల్లరి చేశాడు. సెప్టెంబర్లో ఆశారాం బాపు అనుచరులు జెట్ ఎయిర్వేస్ విమానంలో గోలగోల చేశారు. కూర్చోమని చెప్పినా వినకుండా లేచి నిలబడి నినాదాలు చేస్తూనే ఉన్నారు. అందుకే విమానాల్లో కాస్త ఎక్కువ చేస్తే కట్టేసి కూర్చోబెడతారు, జాగ్రత్త.